ఓం శ్రీమాత్రే నమః. విజయవాడ అనగానే అందరికీ ముందు గుర్తు వచ్చేది దుర్గమ్మ, ఆ తర్వాత అమ్మవారి ముక్కుపుడక. ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ ముక్కుపుడకని కృష్ణమ్మ తాకితే కలియుగాంతం అయిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి అమ్మవారి ముక్కుపుడకకి కలియుగాంతానికి ఉన్న సంబంధం ఏమిటి? కృష్ణానది విజయవాడకి ఎలా వచ్చింది? అమ్మవారు ఇప్పటికీ గ్రామ సంచారం చేస్తున్నారు అనడానికి ఆధారం ఏమిటి? కనకదుర్గమ్మ గురించి మీకు తెలియని విషయాలు ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు వెలిసినప్పుడు ఏకంగా పెద్దగా ఒకటే కొండ ఉండేది. అయితే అమ్మవారు దానిపై వెలిసినప్పుడు అమ్మవారి కుడినేత్రం సూర్యనేత్రం, ఎడమవైపుది చంద్రనేత్రం. అందువల్ల అటువైపు కొండంతా చాలా వేడిగా రగిలిపోతూ ఉండేదట. ఇటువైపు చాలా ప్రశాంతంగా ఉండేదట. వాటి మధ్య అమ్మవారు ఉండేవారు. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతాల దగ్గర తపస్సు చేశాడు. పరమేశ్వరుడు, విష్ణువు ఇద్దరు ప్రత్యక్షమయ్యారు. శ్రీ మహావిష్ణువు శ్వేతత్వ చెట్టు రూపంలో, శివుడు అమలక చెట్టు రూపంలో ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మను అనుగ్రహించిన తర్వాత ఆ రెండు వృక్షాలు నది స్వరూపంగా మారి కిందకి వచ్చేసింది. ఆ నది పేరు కృష్ణ, మరొక నది పేరు వేణి. ఈ రెండు సతారా అనే చోట కలిసి కృష్ణవేణిగా మారాయి. అలా అక్కడి నుంచి ప్రవహించిన కృష్ణవేణి ఇంద్రకీలాద్రి దగ్గరికి వచ్చేటప్పటికి పర్వతం అడ్డొచ్చిందట. పెద్ద ప్రవాహంతో ఇంద్రకీలాద్రిని కొట్టేద్దామన్న రీతిలో వచ్చి ఒక పెద్ద అల అమ్మవారి ముక్కుపుడకని తాకిందట. అప్పుడు దుర్గమ్మ కృష్ణమ్మని ఆగమని చెప్పి, ఇప్పుడు దీనికి సమయం కాదని, యుగాంతంలో ప్రళయం వస్తుంది కదా, అప్పుడు ఈ పనంతా చేదువుగాని అని చెప్పి కృష్ణమ్మని శాంతపరిచారట. ప్రస్తుతానికి ఈ కొండకి ఒక బెజ్జం చేసుకొని అందులో నుంచి ప్రవహించు అని చెప్తే, అప్పుడు కృష్ణమ్మ ఉధృతితో ఆ కొండని ఢీకొట్టేసరికి ఆ కొండ మూడు ముక్కలుగా విడిపోయిందట. మధ్యలో బెజ్జం ఏర్పడింది కాబట్టి బెజవాడ అనే పేరు వచ్చింది. అప్పుడు కృష్ణానది వెళ్ళి సముద్రంలో కలిసింది. ఆ విడిపోయిన శకలాలు ఒకటి ఇంద్రకీలాద్రి, రెండవది మంగళగిరి. దాని మీద స్వామి వెలిశారు. అది సూర్యనేత్రం వైపు ఉన్న కొండ. అందుకే అది ఎప్పుడు ఎర్రగా మండిపోతూ ఉండేదట. దానికి ఋషులు పానకం పోయాలని చెప్పారట. ఢీకొట్టినప్పుడు ఒక ముక్క తేలుతూ వెళ్ళి ఒక చోట ఆగింది. తేలుతూ వెళ్ళింది కాబట్టి దానికి తేలుకొండ అని పేరు పెట్టారు. ఆ ఆగిన ప్రదేశమే యనమలకుదురు. ముగ్గురు దేవతాశక్తుల కనుసన్నల్లో పాలించబడుతున్న ప్రదేశం విజయవాడ. ఇది అమ్మవారి ముక్కు పుడక కథ. ఓం శ్రీమాత్రే నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.